పీటర్ పాన్.
అనగనగా లండన్లో ఒక డార్లింగ్ కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో అమ్మ, నాన్న, ముగ్గురు పిల్లలుండేవాళ్లు. మైకెల్, జాన్, వాళ్ళిద్దరికంటే పెద్దదైన వెండీ. తను చాలా చక్కటమ్మాయి. తమ్ముళ్ళని ఎంతో ప్రేమగా చూసుకునేది. పిల్లల కోసం ఒక కుక్కపిల్ల కూడా ఉండేది. ఆ కుక్కపిల్లని ఆ కుటుంబంలో ఒక భాగంగా చూసుకునేవాళ్లు. దాని పేరు నానా.
Ouch!
పీటర్ పాన్ ఇక్కడికొస్తే ఎంతో బాగుంటుంది. Peter Pan, Captain Hook, Tinker.
మరుసటి రోజు సాయంత్రం మిస్టర్ అండ్ మిస్సెస్ డార్లింగ్ ఒక పార్టీకి వెళ్ళటానికి తయారవుతారు.
జాన్, మైకేల్, వెండీ, మేం బయలుదేరుతున్నాం.
పిల్లలందరూ కిందకొచ్చారు. అమ్మ వాళ్ళని దగ్గరికి తీసుకుంది. పిల్లలందరూ బెడ్రూమ్కి వెళ్లి పడుకున్నారు. వాళ్ళ ఇంటి మీద ఒక లైట్ పడుతుంది. పీటర్ పాన్ అలాగే టింకర్బెల్ తిరిగొస్తారు. పీటర్ పాన్ నెమ్మదిగా కిటికీని తెరిచి ఇంట్లోకి వెళ్తాడు. టింకర్బెల్ ఇంట్లో ప్రతి మూల ఎగురుతూ ఉంటుంది. శబ్దాలు చేస్తూ అన్నింటినీ కింద పడేస్తూ ఉంటుంది.
అలా చప్పుడు చేయకు, వాళ్ళు నిద్రలేస్తారు.
పీటర్ పాన్ నీడ దాగున్న డ్రాని టింకర్బెల్ తెరుస్తుంది. పీటర్ ఆ నీడని పట్టుకుంటాడు.
నేను నిన్ను ఇప్పుడే కట్టేస్తాను.
పీటర్ తన నీడను తనతోటే ఉండేటట్టు చేయడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తాడు.
అలా కదలొద్దు.
కాని అప్పుడే వెండి నిద్రలేచి అక్కడున్న పీటర్ పాన్ని చూసి ఆశ్చర్యపోతుంది.
ఓ నో!
ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
నా పేరు పీటర్ పాన్. నా నీడని నేను తిరిగి పొందడానికి ట్రై చేస్తున్నాను.
దాన్ని నాకివ్వు, నేను ట్రై చేస్తాను.
వెండి తన నీడను సూది దారంతో కుట్టడం మొదలుపెడుతుంది. వెండి తనకి సహాయం చేస్తున్నప్పుడు పీటర్ తనకి నెదర్లాండ్ గురించి చెప్తాడు. తను నెదర్లాండ్లో లాస్ట్ బాయ్స్తో కలిసి ఉంటున్నాడు. లాస్ట్ బాయ్స్కి తనే కెప్టెన్గా ఉంటున్నాడు. బాయ్స్కి పీటర్ ఎన్నో కథలు చెప్తూ ఉండేవాడట. ఇదంతా చూసిన టింకర్బెల్ కుళ్ళుకుంటుంది.
ఓ వావ్, నీ జీవితం ఎంతో అందంగా ఉంటుంది కదా.
నీకు నాతో రావాలనుందా వెండి?
నిజంగానా? మరి నా తమ్ముళ్ళు కూడా నాతో రావచ్చా?
అలాగే, తప్పకుండా. నువ్వు వాళ్ళకి తల్లిలాగా ఉండొచ్చు, వాళ్ళకి బెడ్ టైం కథలను కూడా చెప్పొచ్చు.
ఇది పూర్తయింది. ఇప్పుడు నీ నీడ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. నేను జాన్ని, మైకెల్ని నిద్రలేపుతాను.
Thank you Wendy.
Peter వెండీకి ఒక వాల్నట్ పెండెంట్ని కృతజ్ఞతతో ఇచ్చాడు. వెండీ తన తమ్ముళ్ళిద్దరికీ పీటర్ని పరిచయం చేస్తుంది. వాళ్ళిద్దరూ పీటర్ని చూసి సంతోషిస్తారు.
పదండి, మనం ఎగరడం మొదలు పెడదాం. ఇది చాలా పెద్ద ప్రయాణం.
కానీ మేమెగరలేం కదా.
ఇది చాలా ఈజీ. మీ మీద మీకు నమ్మకం ఉండాలంతే. అలాగే మీకు కొంచెం పిక్సీ డస్ట్ అవసరం అంతే. ఇటురా టింకర్.
పక్కనే ఉన్న టింకుబెల్తో వాళ్ల మీద పిక్సీ డస్ట్ని చల్లుతాడు.
మీరు ఎగరడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం.
సరే అయితే పదండి.
వాళ్ల ప్రయాణం మొదలయ్యింది. వెళ్లే దారిలో వాళ్లు లండన్ బ్రిడ్జిని దాటారు, క్లాక్ టవర్ని దాటారు. ఆ తర్వాత మెల్లగా మబ్బుల్లోకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం సూర్యుడి మొదటి కిరణంతోనే వాళ్లు ప్రపంచంలోని అతిపెద్ద బిల్డింగ్ని చూశారు. కొన్ని మైళ్ల దూరం వెళ్ళాక వాళ్లు నెదర్లాండ్ని చూశారు. ఒక సాఫ్ట్ క్లౌడ్ మీద ఆగి అక్కడి నుంచి చూస్తూ ఉండిపోయారు.
ఇది చాలా అద్భుతంగా ఉంది.
అలా చూడండి, అక్కడ మత్స్యకన్యలున్నారు.
అలా చూడు పీటర్, అక్కడ నుంచి పొగ కూడా వస్తుంది.
దానిని రెడ్ ఇండియన్ క్యాంప్ అంటారు. మీరు షిప్ జాలీ రోజర్ని అస్సలు ఇగ్నోర్ చేయకూడదు. అక్కడే కెప్టెన్ జేమ్స్ హుక్ ఉంటాడు. పైరేట్స్ కూడా ఉంటారు. నిజానికి హుక్ ఒక పెద్ద పైరేట్, కానీ తనకి మొసలంటే చాలా భయం. <laughs> మా ఇద్దరికి ఫైటింగ్ జరిగినప్పుడు నేను నా కత్తితో అతని చేతిని కట్ చేశాను.
ఎందుకు? ఓ,
ఒక మొసలి అతని చేతిని తినేసింది. దానికి ఆ రుచి బాగా నచ్చింది. అప్పటి నుంచి అతన్ని తినడానికి వెంబడిస్తూనే ఉంది. లక్కీగా మొసలి మింగిన హుక్ చేతికి తన గడియారం ఉండిపోయింది. అది ఎప్పుడూ టిక్ టాక్ టిక్ టాక్ అంటుంది. దానివల్ల మొసలి దగ్గరకొస్తే తెలుస్తుంది.
వాళ్లు మాట్లాడుకుంటూ ఉండగా ఒక పైరేట్ వాళ్లని స్పై గ్లాస్ ద్వారా కనిపెడతాడు.
కెప్టెన్, కెప్టెన్, నేను పీటర్ పాన్ ని అతని స్నేహితులను చూశాను.
కెప్టెన్ హుక్ డెక్ మీదకి వచ్చి అతను చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవాలనుకుంటాడు.
క్యానన్ని సిద్ధం చేసి పీటర్కి గురి పెట్టండి. Fire! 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 ఈసారి తనని తప్పించుకోనివ్వను.
అలా చూడండి, బాల్ వస్తుంది. దాంతో మనం ఆడుకుందామా?
అది మామూలు బాల్ కాదు, అదొక క్యానన్ బాల్. మనం కలిసి ఉండకూడదు. టింకర్, నువ్వు వీళ్ళని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళు. నేను హుక్ సంగతి చూస్తాను.
టింకర్కి వెండి మీదొచ్చిన కుళ్ళు కోపంగా మారుతుంది.
వెండి, నువ్వు ఇక్కడే కాసేపు ఉండు, నేనిప్పుడే వస్తాను.
ఆ సరే, జాగ్రత్తగా వెళ్ళిరా.
తను జాన్ని మైకెల్ని తీసుకెళ్లి సముద్రం ఒడ్డున దింపేసి వెళ్తుంది. కాని వెండి ఆకాశంలో కానన్ బాల్స్ నుంచి తప్పించుకోటానికి కష్టపడుతూ ఉంటుంది. పీటర్ పాన్ తిన్నగా కెప్టెన్ హుక్ దగ్గరికి వెళ్తాడు.
ఏంటి హుక్, నీ రెండో చేతికి కూడా హుక్ పెట్టుకోవాలనుందా? వచ్చి నన్ను పట్టుకో.
హుక్ తన గన్ని తీసుకుని షూట్ చేయటం మొదలు పెడతాడు. పీటర్ తనకి తగలకుండా తప్పించుకుంటూ ఉంటాడు.
Tinker Bell last boys ని సహాయం కోసం పిలుస్తుంది. మొత్తం 5 లాస్ట్ బాయ్స్ ఉంటారు. టోడల్స్, నిప్స్, స్లైట్లీ, కర్లీ, అలాగే కవలలు.
బాయ్స్, పీటర్ వెండి అనే అమ్మాయిని చంపమని చెప్పాడు.
మనం పీటర్ చెప్పింది చేయాల్సిందే. తనకి వెంటనే గురి పెట్టండి.
టింకర్ చెప్పింది నిజం అనుకుని వెండీకి అందరూ గురిపెడతారు. వెండీ ఎవరూ కనిపించక కంగారు పడుతూ ఉంటుంది.
Peter Pan, John, Michael, Tinker Bell, మీరందరూ ఎక్కడున్నారు?
నిక్ తన విల్లుని తిన్నగా వెండి మీదకి పంపిస్తాడు. తను వెంటనే పొదల్లో పడిపోతుంది. అందరూ కింద పడిపోయిన వెండిని చూడటానికి వెళ్తారు.
పీటర్, నీకు గనక దమ్ముంటే నువ్వు నేల మీదికి రా.
అలాగే, నేను నా కత్తితో వస్తాను.
పీటర్ పాన్ హుక్ చెప్పినట్టు నేల మీదకొస్తాడు. వాళ్ళిద్దరూ కత్తి యుద్ధంలో మునిగిపోతారు. Tick tock, tick tock, tick tock. గడియారం శబ్దంపై కెప్టెన్ హుక్ ధ్యాస మళ్ళుతుంది.
అది మళ్ళీ వచ్చింది, అది మళ్ళీ వచ్చింది.
ఆకలితో ఉన్న మొసలి కెప్టెన్ హుక్ వైపు ఆశగా చూస్తుంది. మొసలికి భయపడి కెప్టెన్ హుక్ షిప్లోకి వెళ్ళిపోతాడు.
అలా చూడండి, తను ఒక అమ్మాయి.
ఒక అందమైన అమ్మాయి.
టింకర్, తనని చంపమని మాకెందుకు చెప్పావు?
పీటర్ పాన్ మైకెల్ని తీసుకుని వెండి దగ్గరికొచ్చాడు.
తనకసలు ఏమైంది? తనని ఎవరు విల్లుతో చంపారు?
టింకర్ వెంటనే చెట్టు తొర్రలో దాక్కుంటుంది.
టింకర్ బెల్, నువ్వు తనని చంపమని మాకు ఆర్డర్ వేశావని చెప్పింది. తనొక పక్షి అంది.
టింకర్, నువ్వు ఎక్కడున్నావు? బయటికి రా. మళ్ళీ నాకు కనిపిస్తే నేను నిన్ను అస్సలు వదలను. ఓ వెండి, నీకేమైంది? ఒకసారి నీ కళ్ళు తెరువు.
పీటర్ ఆ విల్లుని బయటికి లాగి చూసేసరికి దానికంత రక్తం లేదని గ్రహిస్తాడు. వెండికి పీటర్ ఇచ్చిన వాల్నట్ పెండెంట్కి తగిలిందంతే. వెండి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది.
పీటర్, నేను నీకోసమే వెతుకుతున్నాను.
నేను నీ పక్కనే ఉన్నాను. పద, ఇంట్లోకి వెళ్దాం. నువ్వు మాకు బెడ్ టైం కథలు చెప్పొచ్చు కదా.
అలాగే, తప్పకుండా. నేను మీ అందరికీ సిండ్రెల్లా కథను చెప్తాను.
హే, హుర్రే, హుర్రే!
ఆ మరుసటి రోజు వాళ్ళందరూ కలిసి మత్స్యకన్యలను చూడ్డానికి వెళ్తారు. అందమైన మత్స్యకన్యలు పీటర్కి స్నేహితురాళ్లు. ఉన్నట్టుండి వాళ్లలో ఒకళ్ళు అరిచారు,
పైరేట్స్, త్వరగా పదండి!
అందరూ రాళ్ల వెనక దాక్కున్నారు. పైరేట్స్ ఒక ఇండియన్ ప్రిన్సెస్ ని కట్టి ఉంచటం పీటర్, వెండి గమనిస్తారు. పైరేట్స్ పక్కనే ఉన్న గుహలోకి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లాలనుకుంటారు.
ఓ నో, టైగ్రస్ లిల్లీ, నేను తనని వెంటనే కాపాడాలి.
పీటర్ కెప్టెన్ హుక్ గొంతుతో మాట్లాడడం మొదలుపెట్టాడు.
తనని వదిలేయండి.
కానీ కెప్టెన్, మీరే కదా తనని తీసుకురమ్మన్నారు.
చెప్పింది చెయ్యండి అంతే. నేను పీటర్ పాన్ ని పట్టుకోవడానికి వేసిన ప్లాన్ ఇది.
అలాగే కెప్టెన్.
పైరేట్స్ వెంటనే టైగర్ లిల్లీని వదిలేస్తారు. తను వెంటనే ఇండియన్ క్యాంప్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. కెప్టెన్ హుక్కి జరిగిందంతా తెలిసిన తర్వాత ఇదంతా పీటర్ పాన్ చేసిన పని అని గ్రహిస్తాడు. తనకి చాలా కోపం వస్తుంది.
ఇక చాలు, నేను పీటర్ పాన్ కి గుణపాఠం చెప్పాల్సిందే. నేను నీకోసమే వస్తున్నాను పీటర్ పాన్.
ఆ రోజు రాత్రి వెండి అందరికీ అమ్మా నాన్నల్ని వదిలేసి నెదర్లాండ్కొచ్చిన ముగ్గురు పిల్లల కథ చెప్తుంది. వాళ్ళ అమ్మా నాన్నల్ని వాళ్ళు ఎంతగానో మిస్ అవుతూ ఉంటారు. ఆ పిల్లలకి నెదర్లాండ్ బాగా నచ్చింది, కానీ వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నల్ని బాగా మిస్ అవుతారు.
ఇది మన కథలా ఉంది కదక్కా? అవును, నేను చెప్పింది మన గురించే.
ఒక్కోసారి అమ్మానాన్నలు పిల్లల గురించి మర్చిపోతారు. వేరొకరు వాళ్ళ స్థానాన్ని తీసుకుంటారు.
మా అమ్మా నాన్నలు మా కోసం ఎదురుచూస్తుంటారు. ఇక మేమింటికెళ్ళాలి. రేపు ఉదయమే మేం బయలుదేరుతాం.
మరి మాకు కథలు ఎవరు చెప్తారు?
మీరు కూడా మాతో పాటు వచ్చేయచ్చు కదా, మనమందరం కలిసి ఉండొచ్చు. మనకంటూ ఒక కుటుంబం ఉంటుంది. పీటర్, నీకు మాతో రావాలని లేదా?
మీరందరూ కొద్ది రోజుల్లో పెద్దవాళ్ళవుతారు. నాకు ఇలాగే ఉండాలనుంది. నాకు పెద్దవాడిగా అవ్వాలని అసలు ఏమాత్రం లేదు వెండి.
పీటర్ పాన్ ఒక్కడే చాలా దిగులుగా కూర్చున్నాడు. అప్పుడు తను ఒంటరివాడైపోతాడు. మరుసటి రోజు ఉదయం అందరూ కలిసి బయలుదేరారు. వాళ్లు వెళ్ళిపోవటం పీటర్ చూడాలనుకోలేదు. కెప్టెన్ హుక్ పైరేట్స్తో కొత్త ప్లాన్ వేసి పిల్లలందర్నీ ఒకేసారి పట్టుకున్నాడు. వాళ్లని పైరేట్ షిప్కి తీసుకెళ్లాడు. టింకబెల్ వాళ్లని చెట్టు మీద నుంచి చూస్తూ ఉంది.
అయ్యయ్యో, పీటర్ పాన్ ఎక్కడున్నాడు? నేను వెంటనే తనకి విషయం చెప్పాలి. పీటర్, పీటర్, నువ్వు ఎక్కడున్నావు పీటర్?
ఇంతకీ ఏమైంది టింకర్?
త్వరగా పద, మన స్నేహితులని కాపాడాలి. వాళ్ళని పైరేట్స్ ఎత్తుకెళ్లారు.
ఏంటి అలాగా? అయితే పద, హుక్ని మొసలికి ఆహారంగా వేసేద్దాం.
పైరేట్ షిప్లో పిల్లలందర్నీ కట్టేశారు.
మీరు మొసలికి సరైన ఆహారంగా ఉంటారు. అప్పుడది నన్ను తినకుండా వదిలేస్తుంది.
దానికి ముందు నన్ను ఓడించాలి hook.
Captain Hook, Peter Pan కత్తి యుద్ధం మొదలుపెట్టారు. పీటర్ తన కత్తితో బలవంతంగా తోసేసరికి హుక్ నీళ్లలో పడిపోయాడు. మొసలి హుక్ని అమాంతం మింగేసింది. అక్కడతో హుక్ కథ అంతమైపోయింది. టింకబెల్ పిల్లలను విడిపించింది. వాళ్ళందరూ పీటర్ పాన్ దగ్గరికి వెళ్లారు.
నువ్వు నిజంగా చాలా ధైర్యవంతుడివి, కథల్లో ఉండే హీరోలాగా. ఇక మీదట నేను ఈ కథని పిల్లలందరికీ చెప్తాను.
అలాగా, చాలా సంతోషంగా ఉంది వెండి. సరే, ఇక అందరూ బయలుదేరండి. మీరేమీ మీ నిర్ణయాన్ని మార్చుకోలేదు కదా? <laughs>
పీటర్, నువ్వు కూడా మాతో వచ్చేయ్.
నేను పీటర్ పాన్ ఎప్పటికీ పెద్దవాణ్ణి అవ్వను. మీతో పాటుగా మీ ఇంటి వరకు వస్తాను, పదండి.
అందరూ కలిసి లండన్కి తిరిగెళ్తారు. వెండీ అమ్మానాన్నలు పిల్లల్ని చూసి సంతోషిస్తారు. Mr and Mrs Darling Wendy, Jane, మైకెల్ని దగ్గరికి తీసుకుంటారు.
మీరు తప్పకుండా తిరిగొస్తారని నాకు తెలుసు.
నేను మీ ముగ్గుర్ని చాలా మిస్ అయ్యాను పిల్లలు.
ఇంతకీ ఈ పిల్లలందరూ ఎవరు వెండి?
వీళ్ళందరూ లాస్ట్ బాయ్స్ అమ్మా. ట్యూటల్స్, నిప్స్, స్లైట్లీ, కర్లీ ఇంకా కవలలు. వీళ్ళు నెదర్లాండ్ నుండి మనతో ఉండడానికి వచ్చారు. వీళ్ళు మనతో పాటు ఉండొచ్చా?
ఉండొచ్చు, తప్పకుండా.
హుర్రే!
పీటర్ కిటికీ బయటే ఉండిపోతాడు.
పీటర్, నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకోవడం కుదరదా?
నేను నెదర్లాండ్లో ఉండటానికి వెళ్తున్నాను. అక్కడ నేను ఎప్పటికీ ఇలాగే ఉండిపోతాను.
సరే, గుడ్ బై పీటర్, మేము నిన్ను మిస్ అవుతున్నాం.
Good bye Wendy, good bye boys. నన్ను మీరు మర్చిపోరు కదూ?
పీటర్ పాన్ టింకర్బెల్ని తీసుకుని అందరికీ గుడ్ బై చెప్పి నెదర్లాండ్కి తిరిగి వెళ్ళిపోతాడు.